జిందాబాద్ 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 జిందాబాద్.
టీఎస్ యుటిఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మహబూబాబాద్ జిల్లా టీఎస్ యుటిఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి డిఈఓ ప్రవర్తన, అసమర్థత, దాన్ని తను చేస్తున్నటువంటి అక్రమాల పైన వ్యతిరేకంగా ఈరోజు ఈ పోరాట కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. భారీ వర్షం కురుస్తున్న వందల మంది ఉపాధ్యాయులు వచ్చి ఈరోజు ఈ ధర్నాలో పాల్గొనడాన్ని బట్టే డిఈఓ అక్రమాలు ఎలా ఉన్నాయో, ఏ స్థాయిలో ఉన్నాయో ఈ సమస్య తీవ్రత అర్థమవుతా ఉంది. ప్రధానంగా అక్రమ డెప్యుటేషన్లు రద్దు చేయాలని, అట్లాగే బదిలీలు, ప్రమోషన్ సందర్భంలో డిఈఓ వ్యవహరించినటువంటి అసమర్థ విధానాల ఫలితంగా నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని, అట్లాగే ఈ డిఈఓ ఈ జిల్లాలో చేసినటువంటి అక్రమాలన్నింటి మీద సమగ్రమైన విచారణ జరిపి డిఈఓని ఈ జిల్లా నుంచి సాగనంపాలని చెప్పేసి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది. మరి జిల్లా కమిటీ యూటీఎఫ్ చేసినటువంటి పోరాటానికి టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ పక్షాన మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మరి డిఈఓ మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, అట్లాగే అసమర్థతే కాదు అన్క్వాలిఫైడ్ డిఈఓ అయినా ఈయన బీఈడి లేదు, డిఈఓగా ఉండటానికే పనికిరానటువంటి వ్యక్తిని డిఈఓగా పెట్టి నడిపిస్తా ఉన్నారు. ఈయన వెంటనే ఈ జిల్లా నుంచి డిఈఓ బాధ్యతలను తప్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తొలగించాలి అసమర్థ డిఓను, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న డిఓను, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న డిఓను రద్దు చేయాలి. అక్రమ డిప్యుటేషన్లను.
DO కార్యాలయంలో అక్రమ డిప్యుటేషన్లను, DO కార్యాలయంలో టీచర్ల అక్రమ డిప్యుటేషన్లను, DO కార్యాలయంలో టీచర్ల అక్రమ డిప్యుటేషన్లను తొలగించాలి. మహబూబాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారిని, మహబూబాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారిని.